గౌరవవందనం. ఏదో లోకస్తుడు చనిపోయాడు అనుకోండి, ఆడు ముక్కు ముఖం తెలియదు, లోకస్తుడు, అతన్నే గౌరవవందనం చేస్తున్నారు, సెల్యూట్ చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, ఇది చేస్తారు, గౌరవవందనం చేస్తారు. మన దేవుని యొక్క బిడ్డలు అంతకన్నా పరిశుద్ధులు, దేవదూతలు ఆమెను కొనుపో కొనిపోయినారు కదా. ధనవంతుడు లాజరు యొక్క సంఘటనలు మనం చూసినప్పుడు, లాజరు చనిపోయినప్పుడు దేవదూతలు ఆయన్ను కొనిపోయినట్లుగా వాక్యంలో సెలవిస్తుంది. ఆ దరిద్రుడు చనిపోయినప్పుడు ఒక మాట ఒకసారి చదువుదాం. లూకా సువార్త పదహారో అధ్యాయం. ఆ తర్వాత ఒక ఇద్దరు మాట్లాడతారు, దయచేసి ఓర్పుతో ఉండాలని, పదిహేను నిమిషాలే దయచేసి ఓర్పుతో ఉండాలని మనవి చేస్తున్నాం. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం. లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆ దరి
ఆ దరిద్రుడు చనిపోయి ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొనిన లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
ఇక్కడ మనం చూస్తాం, ఇక్కడ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేస్తే ధనవంతుడు లాజరు అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ధనవంతుడు అంటే ఆ పదం కంటే ప్రభు నెరగకుండా లోకంలో చనిపోయినటువంటి వ్యక్తి. అయితే ఈ యొక్క వ్యక్తి తన యొక్క ఇష్టానుసారంగా జీవించాడు. అతని గురించి రాయబడింది, జీవితకాలం అంతా నువ్వు సుఖం అనిపించావు. ప్రభు నెరగకుండా తన జీవితకాలం అంతా కూడా తను ఆ రీతిగా ప్రవర్తించాడు. బైబిల్ ఇద్దరు సంఘటనలు ఇద్దరు చూస్తే ధనవంతుడు లాజరు. లాజరు అనేటువంటి వ్యక్తి ప్రభు నెరిగాడు, దరిద్రత అనిపిస్తున్నాడు. ప్రభు నెరిగినటువంటి వ్యక్తి దరిద్రుడు అని రాయబడింది. ప్రభు ఎందుకో తన యొక్క జీవితంలో అలాంటి పరిస్థితి అనుమతించాడు. దారిద్ర్యం జీవిస్తూ దారిద్ర్యమైనటువంటి జీవితమే జీవిస్తున్నాడు. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఇద్దరు చనిపోయారు. ఆ ధన దరిద్రుడు చనిపోయినప్పుడు దేవదూతలు దేవదూ చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకుంటకు కొనుపోబడును. దేవదూతలు తీసుకెళ్ళాడు. దరిద్రుడండి. ప్రభుని ఎరిగినటువంటి ఒక విశ్వాసకున్నటువంటి నిరీక్షణ ఏంటంటే ప్రభు తన దూతల చేత గౌరవ వందనాన్ని ఇస్తున్నాడు. గౌరవంగా తన దూతలు వచ్చి తీసుకెళ్తున్నాయి. ఒక విశ్వాసకున్నటువంటి నిరీక్షణ అది ఒక వేరే ఏ వ్యక్తికి లేనటువంటిది. కాబట్టి ధనవంతుడు కూడా చనిపోయాడు, అక్కడ ఏమీ రాయబడలేదు. కానీ కాబట్టి లోకంలో ప్రభు ప్రభు రానప్పుడు, ప్రభు దూతలు రానప్పుడు ఎవరు వస్తారు? సాతాను దూతలు వస్తాయి. ఆ సంఘటన మనకు ఒక ఒక రకంగా ఎట్లా చూడొచ్చు అంటే, మోషే చనిపోయినప్పుడు అపవాదు వచ్చింది, కటమికాయల దూత కూడా వచ్చింది. అప్పుడు ఈ యొక్క దేహాన్ని గురించి వారిద్దరూ వివాదం పెట్టుకున్నారు. ఇది నా శరీరం అంటది సాతాను, ఇదిగో ఇతని తప్పిదాలు చూడు, కాని మాట పలికాడు కాబట్టి ఇతను చూడు ఆయా రీతిలుగా తను ఆ దేవుని పరిశుద్ధతను కాపాడిపోయాడు, దేవుడు నా విశ్రాంతిలో ప్రవేశించడని చెప్పాడు. ఇట్లా ఇట్లా కొన్ని తప్పిదాలు చూపిస్తున్నాయి. కాబట్టి అన్నాడు దేవదూత అంది, కాదు ప్రభు, ప్రభువే నిన్ను గద్దించును గాక, ప్రభు తన పాపాలు తన దాసుని యొక్క దోషాలు క్షమిస్తాడు. అది చిన్నపాటివి. భూమి మీద మనం కూడా కొన్ని సందర్భాల్లో తెలియని రీతిలో తప్పిదం చేస్తాం. అయితే మనం ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకోవాలి. ఒక విశ్వాసిగా మనం ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకోవాలి, మనల్ని మనం కడుక్కోవాలి. కీర్తన నూట ముప్పై తొమ్మిదో అధ్యాయంలో దావీదు అంటాడు, ప్రభువా నా యందు నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉందా, నన్ను కడుగు, పరిశోధించు. కాబట్టి మరలా రెండవ కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో మనం చదువుతాం. అక్కడ ఏం చదువుతామంటే, భూ భూమి మీద ఉన్నప్పుడు ఈ దేహమందునను దేహం విడిచిన ఆయనకి ఇష్టలమై ఉండాలి. ఆయనకి ఇష్టంగా ఆయనకి ఇష్టమైన జీవితం జీవిస్తూ మనల్ని మనం కడుక్కుంటూ రావాలి. ఒక విశ్వాస యొక్క పద్ధతి అది. కాబట్టి చనిపోయినప్పుడు దేవదూతల చేత రొమ్మున ఆనుకుంటకు కొనిపోబడ్డాడు. గొప్ప ఆధిక్యత అది కదా. కాబట్టి దరిద్రుడు చనిపోయాడు. ఆ దరిద్రుడు చనిపోయినప్పుడు అనే ఇక్కడ బాలు గింబలేదు కూడా ఇక్కడ వీడియో తీస్తున్నాడు. కాబట్టి ఆ దరిద్రుడు చనిపోయినప్పుడు దేవదూతలు తీసుకెళ్లారు. అంటే విశ్వాసి చనిపోయినప్పుడు దేవదూతలు తీసుకెళ్లారు. ఈ ధనవంతుడు ప్రభుని ఎరగకుండా చనిపోయాడు. అతను చనిపోయినప్పుడు సాతాను తన దూతలు వచ్చి తీసుకెళ్ళినట్టు మనం చూడొచ్చు. ఎందుకంటే అతను పరలోకంలో ఉన్నాడు, యాతన పడుతున్నాడు. ఈ సందర్భం ద్వారా మనం జ్ఞాపకం చేసేటువంటి తలంపు ఏంటంటే, ఈ మాటలు ఆమె వినదు. అంటే తన ప్రభు దగ్గరికి దేవదూతలు వచ్చినప్పుడు కాబట్టి వారు ఎంతో యాతనకరమైనటువంటి స్థలంలో ఉండి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. ప్రియ స్నేహితుడ, సహోదరి, ప్రభు యేసును విశ్వసించండి, అంగీకరించండి. ప్రభు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుతారు. ప్రభు ఈ మాటలు మీ వినికిడిలో దీవించిన గాక. కాబట్టి ఈ సమయంలో ఒక్క రెండు మాటలు అంకులు రాజు అంకులు కూడా పంచుకుంటారు. ఆయన కూడా కొన్ని మాటలు దేవుని వాక్యాన్ని వివరిస్తారు.
కాబట్టి నా పాపములకు విముక్తి నీవే, నీవే. ఒక మాట మీకు జ్ఞాపం చేస్తాను. మరొక లాజరు మనం చూస్తాం. మార్తా మరియలకు ఉన్నటువంటి సహోదరుడు కూడా చనిపోతాడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అక్కడ చనిపోయి లాజరు చనిపోయి నాలుగు దినములు అవుతుంది. అయితే యేసు ప్రభు వారు నాలుగో దినమున వచ్చాడు. మూడో దినమున ఎందుకు రాలేదంట? ఆ శిష్యులతో అంటాడు, మన సహోదరుడు నిద్రించుచున్నాడు, చూడటానికి వెళదాం రండి అన్నాడు. అంటే ఆయనకు ముందే తెలుసు, ఆయన చనిపోలేదు, ఆయన చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. ఆయన ఆయన దృష్టిలో, యేసు ప్రభు వారి యొక్క దృష్టిలో ఆయన నిద్రించున్నాడు. మనం వెళ్ళి అతను లేపుదాము రండి. ఎందుకో తెలుసా? ఆ కుటుంబానికి, ఈ యొక్క లాజర్ కుటుంబానికి, మార్తా మరియల కుటుంబానికి, యేసు ప్రభు వారికి కుటు యేసు ప్రభు వారికి ఉన్నటువంటి మహాప్రేమ ఏంటంటే తరచూ వెళ్ళేవాడంట.
తరచూ వెళ్ళేవాడంట ఆయన. తరచూ వారి ఇంట్లో సువార్త ప్రకటించేవాడు, తరచూ వారిని దర్శించేవాడు. కాబట్టి వారి కుటుంబంలో ఒక నిరీక్షణ ఉంది వాళ్ళకి. ఏంటంట, నా సహోదరుడు, ఆ మార్త అంటది, అయ్యా నీవు ఇక్కడుంటే నా సహోదరుడు చనిపోడు, నీవు ఇక్కడుంటే నాకు సహ నా సహోదరుడు చనిపోడు. అందుకు మనం జ్ఞాపం చేసుకోవాలి, ప్రభువా ఈ ఇల్లు నీది, ఈ పిల్లలు నీ పిల్లలు, నేను నీ వారిని, నీవు మా కుటుంబంలో కాకుంటే, మా గ్రామంలో కాకుంటే, మా సమాజంలో కాకుంటే మాకు ఏ దిగులు ఉండదు. మాకు మరణం వచ్చినా విజయమేది, విజయం వచ్చినానే మేము పరలోకంలో ఉంటామని ఆ యొక్క నిరీక్షణ మనకు ఉండాలంటే. అందుకనే మా మార్త అంటది, ప్రభువా నీవు ఇక్కడ ఉంటే నా సహోదరుడు చనిపోడు, నీవు ఎక్కడుంటే నా సహోదరుడు చనిపోడు. అప్పుడు అంటాడు ఆయన, మార్తా నువ్వు నమ్ముచున్నావా? పునరుద్ధానమును జీవమును నేనే, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచేవాడు చనిపోయినను బ్రతికెను, బ్రతికి నా యందు విశ్వాసముంచేవాడు మరి అన్నట్టుగాని హల్లెలూయా. బ్రతికి నా యందు ఉన్నవాడు అంటే నమ్మినటువంటి వాడు, యేసు ప్రభుని నమ్మినటువంటి వారు, యేసు క్రీస్తు సొంత రక్షగా చేసుకున్నటువంటి వారు. ప్రభుని ప్రియులారా, ఇంకా ఎవరైనా ఈరోజు మా అత్తయ్య గారు మంగాదేవి గారు చాలా మంచి వ్యక్తి చెప్పాలంటే, అందరికీ దా చక్కగా ఆహారం పెట్టేటువంటి మంచి చేతులు, మంచి ప్రేమ, మంచి తనము కలిగినటువంటి మా అత్తయ్య గారు ఈరోజు ప్రభునందు నిద్రించారంటే ఒక విధంగా మాకు చాలా చాలా మేము ఏదో ఒక వ్యక్తిని, ఒక బలమైనటువంటి మా కుటుంబంలో మా తల్లి సమానమైనటువంటి, లేకపోతే మా అందరికీ తల్లిలా ఉండేటువంటి పెద్దరికం వెళ్ళిపోయిందని దుఃఖపడుతున్నాం. కానీ ఆమె మూడున్నర సంవత్సరాల మంచం మీద చాలా వేతన పడింది, చాలా వేతన పడింది. ఏ వేతన పడినప్పటికీ కుమారులు పది మంది ఉన్నా కానండి ఒక్క కుమారుడు సరిపోతాడు సరిపోతాడు. ఆ ఒక్క కుమారుడు పది కుమారులాగా ఆమెను చూసుకుంటూ, లేకపోతే పది కుమార్తెల్లాగా ఆమెను చూసుకుంటూ ఆమెని ఇంతవరకు కాపాడుకుంటూ ఆయన సరే రీతిగా కాపాడుకున్నాడు. కానీ దేవుడు మాత్రం ఆవిడ ఆవిడకి ఆయుస్సును పెంచుతూనే ఉన్నాడు. మేము అనుకునే వాళ్ళం, ఏంటి ఆపరేషన్ అయ్యి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది, హార్ట్ ఆపరేషన్ అయ్యి దేవుడు ఆయుస్ పెంచుతున్నాడు, ఆయుస్ పెంచుతున్నాడు, ఆయుస్ పెంచుతున్నాడు అంటే దేవుని ఉద్దేశం ఒకటి ఉంటుందండి. మనం వెళ్ళిపోవాలంటే వెళ్ళలేము, ఉండాలంటే అన్నిటికీనంటే దేవుని యొక్క చిత్తం ఉన్నదంట. నరులారా తిరిగి ఆ పిలుపు ఎప్పుడు వస్తుందో, ఎవరి యొక్క చెవిలో పడుతుందో, ఎవరి యొక్క పక్షాన ఉంటుందో, ఎవరి పేరు పిలి పేరు పిలుస్తాడో వారు మాత్రమే ఆ ప్రభు దగ్గరికి వెళ్తారంట. అందుకని లాజర్ను లాజర్ లాజర్ ఏం చేశాడంటే అండి, లాజర్ని ఆ యేసుప్రభు అన్నాడు, ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ రాయి తీయండి, ఆ రాయి తీయండి అనగానే ఏమో ఏమని పిలిచాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు? ఏమని పిలిచారు? లాజరు బయటికి రా, లాజరు బయటికి రమ్మనగానే ఒక అద్భుతమైన స్వరం అది అనమాట. అది ఆర్భాటమైన స్వరము, అదే బూర శబ్దం అనేటువంటిది. ఆ స్వరంతో ఎప్పుడైతే ఆ ప్రభు పలికారో ఆ స్వరం ఎవరి చెవిలో పడిందంట? లాజర్ చెవిలో పడిందంట. వెంటనే చనిపోయిన వాడు నాలుగు దినాలైనటువంటి చనిపోయినటువంటి బయటకు వచ్చి అందరితో కలిసి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అందుకనే మనం చదివినటువంటి వాక్యంలో చూసినట్లయితే నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడి ఉండుట మాకు ఇష్టం లేదు. కనుక ఆయన ఎలాగ మృతుల్లో నుంచి తిరిగి లేచాడో అలాగనే మనం కూడా తిరిగి లేస్తామనేటువంటి ఒక సత్యము మనకు ఈ వాక్యం చెప్తుంది. కనుక బట్టి మనం అందరం కూడా ఈ భూమి మీద ఉన్నాం. ఇంకా ఎవరమైనా రక్షణ పొందలేకపోయినట్లయితే ఇటువంటి తరుణము మనకి ప్రభు ఇస్తున్నాడు. ఒక మరణం అంటే అందరి యొక్క హృదయాల్ని కదిలిస్తుందంటే, ఒరే బాబు నీ తర్వాత నీది కూడా ఒక దినం వస్తుంది, జ్ఞాపం చేసుకో. ఈ రోజుల్లో మరణాలండి పెద్ద చిన్న, బలవంతులు లేకపోతే బక్కవారు లేకపోతే ఈరి వాళ్ళు అని కాదు, ఎవరికి మరణం వస్తుందో ఎవరికి తెలియలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఏ ఇంటికి వెళ్ళినా ఎవరు బాబు ఎలాగున్నామంటే ఏదో సమస్య చెప్తారు, ఏదో వ్యాధి చెప్తారు శరీరంలో ఉన్నటువంటి. కాబట్టి ఈ వ్యాధులకి నిర్మూలం కావాలంటే ఎన్నో లక్షలు ఖర్చు పెడతాం, కానీ దేవునికి మనము సమయమేమో, దేవునికి మనం సమయం ఇవ్వాలి, దేవుని చేర్చుకోవాలి, దేవునికి ఆయన మనం ఆయనకి మనకున్న సంబంధాన్ని పెంచుకుంటుంటే దేవుడు లాజరు లేపినట్టే మనల్ని కూడా లేపగల శక్తిమంతుడు మన దేవుడు. మనం నమ్ముకున్నటువంటి వాడు అటువంటి వాడు కనుక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈరోజు మా మా అత్తమ్మ గారి యొక్క భూస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట మరొకసారి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. దేవుడు మన హృదయంలో ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఈ సమయంలో ఎవరైతే చూడలేదో చూడండి. ఒక ప్రార్థన చేసి కూడికను ఇక్కడితో ముగిస్తున్నాం. రామారావు గారు ప్రార్థన చేస్తారు, సిఆర్ గారు ప్రార్థన చేస్తారు. ఆ సిఆర్ గారు ప్రార్థన చేసిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాం. అది కార్యక్రమం. దయచేసి అది గమనించాలని మనం చేస్తున్నాం. రామారావు గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, జీవము గల దేవా, మీకు స్తోత్రాలు. మీరు సమాధానపతివి, లోక రక్షకుడు. మమ్మల్ని అందరినీ కూడా వెతికి వెతికి రక్షించుకున్నావు. ఇదిగో ప్రభా, మా యొక్క తల్లి ప్రభువానికి స్తోత్రాలు. మంగాదేవి గారిని మీరు రక్షించుకుని ఉదయం వరకు మీరు కాపాడి అందరి యొక్క ప్రేమ మన్నను పొంది గొప్ప రక్షణ భాగ్యము సంపాదించుకుని పరలోకాన్ని సంపాదించుకున్న ద్వారా మీరు పిలుచుకున్న పిలుపుని బట్టి మీకు స్తోత్రాలు. వారి యొక్క భూస్థాపిత కార్యక్రమము ఎంతగా మీరు జరిగించినందుకు మీకు స్తోత్రాలు. పాలు పొందిన సంఘ విశ్వాసులు బట్టి, కుటుంబాలు బట్టి, బంధువులు బట్టి, గ్రామ పెద్దలందరినీ బట్టి కూడా మీకు స్తుతిస్తూ ఉన్నాం. ఈ కార్యం నీ నామమును మహిమకరముగాను అందరూ సమాధానంగా కార్యముగా జరిగించడం కృప చూపించమని యేసు నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.
దయచేసి స్థానికులు ఎవరైతే ఉన్నారో కాబట్టి దయచేసి స్థానికులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వచ్చేస్తే ఆ బా ఆ బాక్స్ ఇక్కడ తీసుకుని వస్తే సిఆర్ గారు ప్రార్థన చేస్తారు. దయచేసి రండి సార్, సార్ రండి.
దయచేసి గమనించండి. ఇదని దయచేసి గమనించాలి. మరి సమయంలో ఇక ప్రార్థన చేసి మనం ముగించుకుందాం. దయచేసి గమనించాలి.
ఎవరికొచ్చి బాబు, ఎవరికొచ్చి
మెయిన్లోకి ఇచ్చాడంటే క్యారెక్టరా?
పౌలు పిలుసు, పౌలు పిలుసు తొందరగా. రాంబాబు, ఆ రెండు రెండు కుర్చీలు సరిపోతుంది. అది అడ్డు వస్తుంది.
ఆ కుర్చీ అడ్డొస్తుంది కదండి మరి పెడతాక.
పురమేది కాదెప్పుడు నిజముగా పురమేది కాదెప్పుడు సంత గొల్లు క్షమ సడలిన చంద సంత గొల్లు క్షమ సడలిన సంతయు సాధనగున్ నిజముగా బంతయు సాధమగున్ పరదేశులము.
ఈ ప్రశ్న మంగాదేవి గారి యొక్క భూస్థాపనకు వచ్చినట్టు మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేయవలసిన వారంగా ఉన్నాం. మరణము చూడకుండా బ్రతుకు వాడు ఎవడు ఉన్నారా ఈ లోకంలో? భౌతికమైనటువంటి మరణం గురించి కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మరణం గురించి ఇక్కడ రాయబడుతుంది. ఏమిటంటే మరణము చూడకుండా బ్రతుకు వారు ఉన్నారు. మనం ఆది కాండంలో చూస్తే హనోకు, వినాలి దయచేసి, హనోకు మరణము చూడకుండా వెళ్ళిపోయాడు, కొనుక్కోబడ్డాడు. ఎందుకు? ఆయనకి ఇష్టడుగా అతడు బ్రతికాడు. ఈ భూమి మీద ఆయనకి ఇష్టడుగా బ్రతికే ప్రతి ఒక్కరూ కూడా మరణము చూడకుండా పరలోకమునకు వెళ్ళిపోతారు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వమానవాళి యొక్క ప్రక్షాళన కొరకే మరణము ఆయన తనే తీసుకుని ప్రతి వారికి మరణపు మీద విజయం దయచేశాడు. ఎవరైతే మరి ఈ యొక్క భూమి మీద ఉన్నంత చెప్పు దేవునికి ఇష్టలుగా బ్రతుకుతారో వారు మరణము చూడకుండా పరలోకమునకు వెళతారు. మంగాదేవి గారు అంటే భౌతిక మరణం అందరం పొందుతాము. మరి ఆత్మ సంబంధమైన మరణము గురించి రాయబడిన మాట ఏమిటంటే, ఎవరైతే ఈ భూమి మీద ఆయనకి ఇష్టలుగా బ్రతుకుతారో, అనగా ఆయన్ని రక్షకుడిగా అంగీకరించి, ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరించి, మరి ఈ లోకంలో నీతితోనూ భక్తితోనూ ఆయనకి ఇష్టలుగా బ్రతుకుతారో వారు ఈ లోకంలో శారీరకంగా చనిపోయినా కానీ రెండో మరణంలో వారు పాలు పొందకుండా ఆ నిత్య జీవంలో ఉంటారు. ఎవరైతే ఈ లోకంలో వారికి ఇచ్చినటువంటి జీవితాన్ని ఇష్టానుసారంగా జీవించి దేవునికి భయపడక, దేవునికి లోబడక, దేవునికి హృదయం ఇవ్వక జీవిస్తూ ఈ లోకమే శాశ్వతమని బ్రతుకుతారో వారు నిత్య నరకంలో ఉంటారు. ఎవరైనా సరే రెండే రెండు స్థలాలు ఉన్నాయి అక్కడ. ఒకటేమో ఈ లోకంలో తన ఇష్టానుసారంగా బ్రతికిన వాడు, దేవునికి ఇష్టంగా లేకుండా బ్రతికిన వాడు, దేవుని దేవుడు యేసు ప్రభు సర్వమానవాళి యొక్క రక్షణ కొరకై ఆయనే సర్వమానవాళి యొక్క మరణపు ముళ్ళును విరిచిపెట్టడానికి ఈ లోకంలోకి వచ్చి ఆయన మృత్యుంజయుడే లేచి ప్రా మా ప్రా సర్వమానవాళికి విజయం అనుగ్రహించాడు. ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన సొంత రక్షణగా అంగీకరిస్తారో వారు కూడా మరణము విజయమును పొంది పరలోకములో దేవునితో పాటు దేవుడే వెలుగైనటువంటి, ఆకలి దప్పు లేనటువంటి, దుఃఖము వేదన లేనటువంటి ఆ స్థలంలో ఉంటారు. ఎవరైతే ఈ లోకంలో తన ఇష్టానుసారంగా జీవిస్తూ దేవునికి భయపడక దేవునికి ఇష్టానుసారంగా జీవించక ఉంటారో వారు నరకంలో ఉంటారు. అందుకే ఇందాక తమ్ముడు చెప్పాడు, ధనవంతుడు లాజరు. ధనవంతుడేమో బహు వేదనకరమైనటువంటి స్థలంలో ఉన్నాడు, లాజరేమో దేవ మరి అబ్రహాం కుడి పార్పున కూర్చున్నాడు. ఈ యొక్క సమయంలో మంగాదేవి గారు రక్షింపబడ్డారు, మారు మనసు పొందారు. జీవితకాలం అంతట్లో కూడా ఎక్కడ రాయి కుదురు, ఎక్కడ వీరవాసరం. ఆమె కొన్న కా కొన్న మరి కొంతకాల క్రితము ఎప్పుడో వారి వయసులో ఉన్నప్పుడు పొద్దుటే అన్నం వండుకుని పిల్లలకు సిద్ధం చేసుకుని నడుచుకుంటూ బస్సులు లేనటువంటి సమయంలో వీరవాసరం మందిరానికి వెళ్ళేది. ఎందుకంటే ఈ లోకంలో జీవించినంత కాలం ప్రభుకి ఇష్టలుగా బ్రతకాలని ఆమె తన జీవితకాలం అంతా తన దేవునికి ఇష్టలుగా బ్రతికింది. తన యాత్ర ముగించింది, తన అడ్రస్ మార్చుకుంది. ఇప్పుడు ఈ లోకం విడిచిపెట్టి ఇక్కడ కళ్ళు మూసింది, పరలోకంలో కళ్ళు తెరుస్తుంది. ఓ నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ప్రభు పేట మనవి చేసేది ఏంటంటే, ఈ భూమి మీద మనకిచ్చినటువంటి జీవితాన్ని దేవునికి అర్పించి దేవునికి ఇష్టలుగా మనం ఈ లోకంలో జీవిస్తే, ఈ యొక్క మంగాదేవి గారు ఎక్కడైతే దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడైనాడో ఆ పునాదుల పట్టణంలో ఆమె ఎలాగైతే ఆ మహిమగల రాజ్యంలో కళ్ళు తెరిచి అడ్రస్ మార్చుకుందో, ఇక్కడ యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచి వారందరూ కూడా అక్కడ ఉంటారు. దయచేసి మీకు చేతులెత్తి నమస్కారం చేసేదంటే, ఈ మరణము ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ భూమిని విడిచిన తర్వాత మనం అందరం చనిపోతాం, విడిచిన తర్వాత పరలోకంలో ఉండాలనేదే ప్రభు యొక్క ఆశ. కాబట్టి మీరందరూ కూడా ప్రభుని యేసుక్రీస్తు వారిని సొంత రక్షణగా అంగీకరించి ఈ భూమి మీద ఆయనకి ఇష్టలుగా బ్రతికి పరలోకంలో చేరాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడి మాటలను దీవించును గాక.
లోపల పెట్టేయండి, ప్రార్థన చేసి స్థానిక సిఆర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. సిఆర్ గారు, స్థానిక సిఆర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
చాలా బరువుగా ఉంది, ఇద్దరు సరిపోరు లోపలికి. చాలా బరువుగా ఉంది, మరి చూసుకోండి.
ఒకవైపు దించండి ఫస్ట్.
అది జరపండి, అది జరపండి. సరిపోతుంది, సరిపోతుంది. తీసేయండి.
దాసంకులు మీరు ఇప్పుడు ప్రార్థన చేయాలి. ఒక వాక్యం చదివిన తర్వాత ప్రార్థన.
ఇంకో వంద ఉంది, ఇంకో వంద ఉందిరా.
కాదు కాదు, ఇది మూతెట్టిన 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 దొంగటో జోలెటవా ఏ పక్కన చేద్దామంటే
పట్టారు మా వాళ్ళు. ఏ బాయ్ చూడరా ఉన్నాయా?
దిగు. గంటల కింద ఏమన్నా ఉంటే చూడండి, రూపాయలు ఎంత అటే
దాసంకులు దయచేసి మౌనంగా ఉండండి. దాసంకులు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధులైన మా తండ్రి, మీ వందనములైన స్తోత్రములు. నాయన మానవుల పుట్టించి వారిని ప్రభా జీవితకాలం అంతా మీరు కాచి కాపాడి పోషించారు.
ప్రార్థన చేస్తారు.
ఇదిగో మీ ప్రియదాసురాలు మంగాదేవి గారిని మీరు పిలుచుకున్నారు ప్రభా. మీ పిలుపుకి లోబడి మీ దాసురాలు మీ సన్నిధిలో చేరి ఉంటుండగా మీ పరలోక రాజ్యంలో మీ సన్నిధిలో ఉన్నారని నమ్ముతూ మీ వందనములైన స్తోత్రాలు. మీ దాసురాలు యొక్క భూస్థాపన కార్యక్రమము ఇంత ఘనముగా జరిగించుకున్నందుకు మీ వందనములైన స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఎవరైనా సమాధి క్రమమైన పద్ధతిలో దేవుని చిత్తంలో జరిగించకపోయినట్లయితే అది ఆశీర్వాదకరము కాదు. అయితే ప్రభా, మీ ప్రియదాసుల యొక్క భూస్థాపన ఇంత ఘనముగా పరిశుద్ధముగా నీ నామ మహిమార్థమై జరిగించుకున్నందుకు మీ వందనములైన స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఇగో ప్రభా, మరి మన మట్టి అయిన దేహము మట్టికి మట్టిని ఆత్మ మీరు దయచేసిన సన్నిధికి మీ సన్నిధికి చేరి ఉన్నదని నమ్ముచూ మీ వందనములైన స్తోత్రాలు. ఇగో ప్రభా, మరి నాయన భూస్థాపన జరిగించుండగా, నాయన మట్టి వేయించుండగా ప్రభా మీ బిడ్డలందరినీ ఆశీర్వదించి ఈ కార్యక్రమం ముగించుకుని నాయన కుటుంబానికి ఓదార్పు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.
ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం ఆరో వచనం. వెండి త్రాడు విడిపోను, బంగారు గిన్నె పగిలిపోను, దారి యొద్ద కుండ పగిలిపోను, బావి యొద్ద చక్రం పడిపోను. మన్నైనది మనకి వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసి దేవుని యొద్దకు మరలా పోవును. మరలా ఆది కాండము మూడవ అధ్యాయంలో వాక్యం ఎట్లా సెలవిస్తుంది? నేల అనగా నువ్వు నేల నుండి తీయబడుతుంది, నువ్వు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని. కాబట్టి వాక్య ప్రకారంగా మన్ను నుంచి తీయబడ్డాం, మరలా తిరిగి మట్టి చేర్చబడుతున్నాం. ఆ వాక్య ప్రకారంగా మనందరూ కూడా మట్టి
చేతులతో మట్టి తీసుకుని ఆఖరిగా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తారు.
ప్రేమ కలిగిన ప్రియమైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువ, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామం కొరకు వందన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మంగదేవమ్మ గారి కొరకు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభునందు మృతులకు మృతులు ధన్యులని ప్రభువా మీరు సెలవిస్తూ ఉన్నారు. ప్రియమైన మా తండ్రి, భూమి మీద ధన్యకరమైన జీవితము వారికి మీరు అనుగ్రహింపచేసి వారి ద్వారా వారి కుటుంబస్తులందరూ కూడా యేసు ప్రభువారిని అంగీకరించినట్లుగా మీరు మీ కృపలో జ్ఞాపకం చేసుకున్న విధానము కొరకై వందన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము.
Talk back on. Double tap to activate.
ప్రియమైన మా ప్రభు, ఈ భూస్థాపన కార్యక్రమం ద్వారా నీ నామమునకు మహిమ తెచ్చుకునే విధానము కొరకై వందన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము.
Null zoom. Null zoom. Double tap. Null zoom. Double. Null zoom.
ప్రియమైన మా ప్రభు, మీ కృప చూపించండి.
Double tap to activate. Null zoom.
ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్న వాక్యము ఈ కుటుంబ పక్షంగా మీ నెరవేరుస్తూ రావాల్సిందిగా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము.
Null zoom. Double tap. M. Mic.
ప్రియమైన మా తండ్రి, రక్త సంబంధులు, బంధువులు, మిత్రులు, సంఘస్థులు, శ్రేయోభిలాషులు, ప్రభు గ్రామస్తులు, ప్రియమైన మా తండ్రి కొరతను మీరు తీరుస్తూ రావాల్సిందిగా మీరే ఆదరిస్తూ మీ ధైర్యపరుస్తూ మీ కృపలో జ్ఞాపకం చేసుకుంటూ రావాల్సిందిగా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ మా ప్రభువును రక్షకుడును యేసు.
Photo. Button. Photo. Button. Photo. Button. Photo. Button.
పరిశుద్ధాత్మ యొక్క అన్యుని సహవాసం ఇక్కడ చేరి మనకు సకల పరిశుద్ధులకు మంగదేవి గారు విడిచిపెట్టినటువంటి కుటుంబానికి సదాకాలము తోడైండును గాక. ఆమేన్. దయచేసి కార్యక్రమాన్ని మునీష్ బాబు గారు తెలియజేస్తారు.
దయచేసి మరి సోమవారం తారీఖున, సోమవారము పదిహేడు పదిహేడో తారీఖున పదిహేడు ఈ నెల పదిహేడో తారీఖున సోమవారం ఉదయం పది గంటలకు మరి జయరాజ్ మాస్టర్ గారి ఇంటి దగ్గర ఆదరణ కూడిక కలిగి ఉంటాం. దయచేసి గమనించవచ్చు.
తదనంతరం ప్రేమ విందు.
తదనంతరము ప్రేమ విందును కలిగి ఉంటాం.
బాలరాజు.
రండి.